ఏపీలో హాట్ హాట్ రాజకీయాలు నడుస్తున్నాయి. కానీ ఇక్కడ Pawan కళ్యాణ్కి ఒక గోల్డెన్ ఛాన్స్ వస్తుందా ఈ హాట్ హాట్ రాజకీయాల్లో, ఈ కూటమిలో, ఈ పొత్తులో, ఈ మొత్తం జరుగుతున్న రచ్చలో, ఈ సినారియోలో చూసుకుంటే, లేదా ఆయన ఒక ఎమ్మెల్యేగా, ఒక పిఠాపురం ఎమ్మెల్యేగానో అలాగే మిగిలిపోతారా అనేది ఒక చర్చ నడుస్తున్న నేపథ్యంలో, ఎందుకంటే ఓవరాల్గా చూసుకుంటే వైసీపీ అయితే 175 అసెంబ్లీ స్థానాలకి బరిలో దిగుతుంది. టీడీపీ కూటమి కట్టింది కాబట్టి అందులో 31 సీట్లను ముందు జనసేనకి ఇచ్చింది. దాంతో టీడీపీ పోటీ చేసే సీట్లు 144కే పరిమితం అయ్యాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక రకంగా టీడీపీ మ్యాజిక్ ఫిగర్ 85 సీట్లు కాబట్టి సోలోగా వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేది ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే 2014లో చూసుకుంటే Janasena కేవలం సపోర్ట్ చేసి మాత్రమే ఊరుకుంది, సీట్లు తీసుకోలేదు. బీజేపీ అప్పుడు 12 సీట్లు తీసుకుంది. మొత్తం 163 సీట్లకు టీడీపీ పోటీ చేస్తే అప్పట్లో ఆ పార్టీ దక్కించుకున్నది 102 సీట్లు. అంటే అప్పుడు మోడీ వేవ్, అలాగే Chandrababu అనుభవం, అలాగే అప్పుడు Pawan గ్లామర్, ఇవన్నీ కూడా టీడీపీకి కలిసి వచ్చి ఆ నెంబర్ వచ్చింది అనేది. అయితే ఈసారి అలా కాదు. ఎందుకంటే మోడీ ఏపీకి ఏమీ చేయలేదు అనేది ఒకటి ఉంది. అలాగే టీడీపీ, Janasena, బీజేపీ ఒకసారి విడిపోయి మళ్ళీ కూటమిగా మారి పోటీ చేస్తున్నాయి కాబట్టి ఈ కూటమి మీద జనాలకు కొన్ని డౌట్లు కూడా సర్వసాధారణంగా ఉంటాయి. దాంతోపాటు కూటమికి 2014 నాటి వేవ్ అయితే భయంకరంగా ఏమీ లేదు. వైసీపీ వద్దు అనుకుంటే బొటాబొటీ మార్కులతో టీడీపీ కూటమికి అయితే అందలం ఎక్కించే అవకాశం ఉంటుంది అని. అలా కనుక అధికారం దక్కితే 100కు లోపు ఒక 100 లోపు సీట్లు అయితే రావచ్చు అనేది. అందులో టీడీపీ ఎన్ని సీట్లు వస్తాయనేది కూడా ఇక్కడ చూడాల్సిన అంశం. టీడీపీకి గనక అంటే మ్యాజిక్ ఫిగర్ 88 కాబట్టి ఒక 80 సీట్లు పైగా వస్తే ఖచ్చితంగా అధికారం ఏర్పాటు చేయడానికి ఇంకొక అరడజన్ సీట్లు అయితే ఖచ్చితంగా కావాలి, తక్కువ పడతాయి. అప్పుడు Janasena బీజేపీల అవసరమైతే టీడీపీకి ఏర్పడుతుంది. అదే గనక జరిగితే Janasena గెలుచుకునే సీట్లతో ఖచ్చితంగా Pawan కళ్యాణ్ కింగ్ మేకర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆయనకు ఒక గోల్డెన్ ఛాన్స్ ఆయన ముందు వచ్చి పడుతుంది అనేది. ఎందుకంటే మెజార్టీకి ఒక్క సీటు తగ్గినా సరే ప్రభుత్వం ఏర్పాటుకు అవకాశం రాదు కాబట్టి అప్పుడు ఆ ఒక్కరే మొత్తం టన్నుల కొద్దీ బరువుతో ఎదురుగా నిలబడతారు, ఒక హీరో అవుతారు, ఒక కింగ్ మేకర్ అవుతారు, ఒక బంగారు పళ్ళెం చేత్తో పట్టుకుని నిలబడతారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ఛాన్స్ జనసేనకు వచ్చే అవకాశం ఉందా అనేది ఇప్పుడు చర్చలు నడుస్తున్నాయి. Janasena ఇప్పుడు అలా ఆ అవకాశం దక్కించుకోవాలి అంటే ఇప్పుడు తాను పోటీ చేస్తున్న 21 స్థానాలు ఏవైతే ఉన్నాయో అందులో కనీసం కనీసం 10 స్థానాలైనా గెలిపించుకోగలగాలి, 10 సీట్లైనా గట్టిగా గెలవాలి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు Janasena అలాగే గెలిచిన తర్వాత వాళ్ళు కూడా Pawan కళ్యాణ్ గారి మాట దాటకూడదు, Janasena గీసిన గీత దాటకుండా Pawan వెంట నిలబడగలగాలి. అలా నిలబడితేనే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారికి ఒక మంచి గోల్డెన్ ఛాన్స్ అయితే వచ్చినట్టు అవుతుంది.
అలాగే ఇప్పుడున్న కొన్ని సర్వేలు చూస్తూ ఉంటే చాలా సర్వేలు గెలిచే పార్టీ అయినా కూటమైనా ఒక 93 దగ్గరే ఒక నెంబర్ ఉంది అని అంటున్నారు, 93 సీట్ల దగ్గర. అదే కనుక జరిగితే టీడీపీ ఖచ్చితంగా మిత్రుల మీద ఆధారపడుతుంది. సో ఈ విషయం కూడా ఇప్పుడు Janasena సహా బీజేపీలోనూ ఒక చర్చ అయితే నడుస్తుంది. ఏపీలో కూడా ఒక టైట్ ఫైట్ ఉంది కాబట్టి దానివల్ల లాభం కూడా ఉంది అనేది. టీడీపీకి సోలోగా మెజార్టీ తగ్గితే మాత్రం ఇంకా పంట పండినట్టే, లేదు అంటే Pawan కళ్యాణ్ గారికి ఒక బంగారు అవకాశం వచ్చినట్టే.